Hello all, నేను మీ రచనా శృంగవరపు. Welcome to federal Telangana. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కొత్తగా P four అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కార్యక్రమం కింద బంగారు కుటుంబం పేరుతో ఎవరైతే బడుగు బలహీన పేద పేదలుంటారో వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి, వాళ్ళ ప్రగతి కోసం ఎవరైతే కొంచెం ఉన్నత వర్గాలు ఉంటారో వాళ్ళ దత్తత తీసుకోవాలని మొదలు పెట్టారు. తాను కూడా కొన్ని అందరిని దత్తత తీసుకుంటున్నానని ప్రకటించారు. దీని ద్వారా పావర్టీని ఎలిమినేట్ చేస్తా అన్నారు. అయితే దీనికి ప్రభుత్వ ఉద్యోగుల్ని, ప్రైవేట్ ఎంప్లాయీస్ ని, టీచర్స్ ని కూడా ఖచ్చితంగా వాళ్ళు కూడా కొంత దత్తత తీసుకోవాలి అని ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఇప్పుడు కొంత వెనకంజ వేసినటువంటి క్రమం కనిపిస్తున్నా అసలు ఇలాంటి కార్యక్రమాలతో పేదరికాన్ని ఎలిమినేట్ చేయడం అన్నది సాధ్యమవుతుందా? అసలు నిజంగా ఒక మనిషి మీద లేదా ఒక ఎంప్లాయ్ మీద ఇటువంటి రూల్స్ పెట్టడము, ఇటువంటి తెలియకుండా ఒక అన్స్పోకెన్ కండిషన్స్ పెట్టడం లీగల్లీ ఎంత పర్మిసిబుల్? ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి మంజులా గారు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ప్రెసిడెంట్. అలాగే నాగేంద్రనాథ్ గారు అడ్వకేట్. ముందు మంజులా గారు మీతో మొదలు పెడదాం. మీరు చెప్పండి, అసలు ఇది ఫస్ట్ ఐడియా ప్రపోజ్ చేయడం దగ్గర నుంచి మీరు అపోజ్ చేయడం వరకు అసలు దీని ఇంపాక్ట్ ఏంటి, మీ మైండ్ లో ఏం తిరిగింది, ఈ మొత్తం క్రమం గురించి మీరు చెప్పండి. అన్మ్యూట్ చేయరా మీ మైక్ ని? మంజులా గారు మైక్ ని అన్మ్యూట్ చేయరా? మైక్ ని పర్ఫెక్ట్.
ఓకే. ఆహ్, ముఖ్యమంత్రి గారు P four అనే ఒక కార్యక్రమాన్ని ఆహ్, పెట్టడం జరిగింది. పీపుల్ పార్ట్నర్‌షిప్‌తో ఆహ్, పేదవాళ్ళని అప్‌లిఫ్ట్ చెయ్యాలి వాళ్ళ కుటుంబాలని అనని చెప్పేసి. ఆహ్, దానికి ఆ ప్రారంభ సదస్సులో ఆయన మాట్లాడుతూ హ్మ్, పేదవాళ్ళు నీతోనే పుడతారు, నీ పక్కనే పుట్టారు. కానీ వాళ్ళకి నీకు ఒకే సౌకర్యాలు ఉండవు. ఆహ్, మీరు ఆహ్, గౌరవంగా లేదా ఆహ్, ఉన్నత స్థితిలో ఉంటున్నారు. కానీ పేదవాళ్ళు పేదవాడిగానే ఉండిపోతా ఉన్నారు. అన కాబట్టి ఈ కార్యక్రమం అనేది నేను సక్సెస్ చేయగలిగితే నా జీవితం చరితార్థమవుతుందనేది వారి మాటల్లో వాళ్ళు మొదట చెప్పడం జరిగింది. ఆహ్, అంతవరకు ఓకే. మరి అతని కాన్సెప్ట్ ఏదైతే సీఎం గారి కాన్సెప్ట్ ఉందో P four ద్వారా పేదల్ని అప్‌లిఫ్ట్ చేస్తాము అని అనేది అసలు అది సాధ్యమేనా అనేది కూడా ఆహ్, మనకి పెద్ద క్వశ్చన్ గానే ఉంది. ఎందుకంటే ఆహ్, పేదవాళ్ళ కోసం అనేక స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. ఆహ్, ఆహ్, విదేశాల్లో మంచి మంచి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళకి చేతనైనంత సహాయాలు ఆహ్, పేదవాళ్ళకి చేస్తా ఉన్నారు. ఆ సంస్థలు పెట్టి నడిపి ఆ సంస్థల ద్వారా కూడా పేదవాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎన్ని కార్యక్రమాలు చేసినా మన దేశంలో పేదరికం అనేది, ఆహ్, అందున మన రాష్ట్రంలో పేదరికం అనేది నిర్మూలించబడుతుందా? ఇదే పెద్ద ప్రశ్నగానే మనం భావించవచ్చు. ఎందుకనంటే ఎందుకనంటే ఆహ్, ఇప్పుడు మనం ఇదే మన సీఎం గారు చెప్పినట్లుగా ఆహ్, టీచర్స్ కూడా ఈ P four teachers ఉద్యోగస్తులు కూడా భాగస్వామ్యం కావాలనేది కూడా వారు చెప్పడం జరిగింది. ఆ దానికి సంబంధించి నిర్దిష్టంగా మాకైతే ఇన్స్ట్రక్షన్స్ ఏమీ రాలేదు, ప్రొసీడింగ్స్ రూపంలో కానీ జీవో రూపంలో కానీ రాలేదు. కానీ ఆ సీఎం గారి మాటల ద్వారా తర్వాత కలెక్టర్లు, అందున ఒక జిల్లా కలెక్టర్ అనుకుంటాను, ఏలూరు జిల్లా కలెక్టరు, ఆ ఈ ఆ రోజున టీచర్స్ కూడా ఈ పీ ఫోర్ లో భాగం కావాలని, ఆ హై అదే హెచ్ఎంస్ అయితేనేమో నాలుగు కుటుంబాలని, టీచర్లు రెండు కుటుంబాలని దత్తత తీసుకోవాలనేది కూడా దిశానిర్దేశం చేసి ఇన్సిస్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే అలా ఇన్సిస్ట్ చేశారో ఉపాధ్యాయుల్లో తీవ్ర వ్యతిరేకత అనేది వచ్చింది. ఎందుకు అనంటే ఇప్పుడు గత గవర్నమెంట్ లో మనకి రావాల్సిన ఏదైనా ఆర్థిక బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, బకాయిలు ఏవైతే ఉన్నాయో అవేవి రాలేదు. ఇది జరిగిద్ది, బెనిఫిట్స్ ఏమన్నా వస్తాయి అనేది ఉద్యోగోపాధ్యాయులు ఎదురు చూస్తా ఉన్నారు. వీళ్ళ శాలరీస్ మీ అందరికీ తెలిసిన అంశమే, చాలా తక్కువ శాలరీస్, శాలరీస్ ఎక్కువ ఉండొచ్చు మేబీ, కానీ ఈ సమాజంలో ప్రస్తుతం ఒక ఒకళ్ళు జాబ్ చేస్తూ వచ్చే శాలరీతో అన్ని అవసరాల్ని మీట్ చేయలేమనేది కూడా వాస్తవంగా మనం అంగీకరించాలి. మరి అలాంటి సందర్భంలో రావాల్సిన బకాయిలు ఇవ్వలేదు, పిఆర్సీలు, డిఏలు ఇలాంటివి ఏమీ కూడా ఈ గవర్నమెంట్ ఇచ్చిన పరిస్థితి లేదు. కేవలం ప్రజల సంక్షేమం అనే సంక్షేమ పథకాల ద్వారానే చేస్తూ ఉంది. సరే, సంక్షేమ పథకాలు అనేవి ఉద్యోగోపాధ్యాయులుగా మేము ఎప్పుడు కూడా వ్యతిరేకించం. ఎందుకంటే పేదలకి, నిజంగా పేదలు ఉంటే వాళ్ళకి సంక్షేమ పథకాలు అవసరం అనేది కూడా మేము అనుకుంటాం. అయితే ఎప్పుడైతే టీచర్లు ఖచ్చితంగా ఈ పీ ఫోర్ లో భాగస్వామ్యం కావాలి అని చెప్పేసి నిర్దేశించడం జరిగిందో, రావాల్సిన అవసరాలు రాలేదు. పిల్ల పెళ్లికో లేకపోతే ఇల్లు కట్టుకోవడానికో దాచుకున్న డబ్బులు వచ్చిన పరిస్థితి లేదు, అవసరాలకు దాచుకున్న పిఎఫ్లు వచ్చిన పరిస్థితి లేదు. మళ్ళీ కొత్తగా ఈ పీ ఫోర్ అనేది ఒకదాన్ని మన నెత్తిన పెట్టారు అని అని చెప్పేసి కొంత ఆ నిరసన తెలియజేశారు ఉపాధ్యాయులు. ఒక గందరగోళ పరిస్థితికి వెళ్ళారు. వెళ్ళిన సందర్భంలో ఉపాధ్యాయ సంఘాలుగా మేము ఇది కరెక్ట్ విధానం కాదు, ఎవరైనా సరే ఆ అంటే ఉపాధ్యాయులు ఉద్యోగులు పక్కన పెడితే ఉపాధ్యాయుల్లో మెయిన్ గా వీళ్ళకి జీతం ఒకటే ఆదాయంగా ఉంటుంది, మిగతా ఆదాయాలు ఏమీ ఉండవు. ఆ జీతం మీద మనం బ్రతకాలి. దానిలో మనం ఎవరినైతే దత్తత తీసుకున్నామో వాళ్ళకి కూడా తగినంత సహాయం కూడా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అది పక్కన పెడితే అసలు మనం పేద కుటుంబాలని అప్లిఫ్ట్ చేయడానికి మనం ఏదైనా ఒక నాలుగు కుటుంబాలని దత్తత తీసుకుంటే ఆ నాలుగు కుటుంబాల్లోని పెద్దవాళ్ళు మన మాట వినే పరిస్థితి ఉందా? మనం ఏదైనా ఒక అవకాశాన్ని వాళ్ళకి అందిస్తే ఆ అవకాశాన్ని వాళ్ళు అందుకునే పరిస్థితి ఉందా? మీరెవరు మాకు చెప్పొచ్చారు అనే పరిస్థితే ఉంటుంది. కానీ మనం చెప్పింది పాజిటివ్ గా తీసుకునే పరిస్థితి ఉండదు గ్రామాల్లో. మరి ఇవన్నీ కూడా ఆలోచన చేయకుండా ఆహ్, ఎలా అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలో లేకపోతే మంత్రులో వాళ్ళు వాళ్ళ పరిస్థితులు వేరుంటాయి. వాళ్ళు చెప్తే ఒక అధికారంగా అధికారికంగా ఉంటుంది కాబట్టి ప్రజలు వినే పరిస్థితి ఉంటుంది. అంతేగాని ఉపాధ్యాయులు చెప్తే ప్రజలు వినే పరిస్థితి, ఆహ్, మీరు మీరు బ్రతకడానికి ఇదిగో ఈ పని చెయ్యండి, ఆహ్, మీకు వెసులుబాటు ఉంటుంది ఆర్థికంగా అని ఉపాధ్యాయులు ఎవరైనా చెప్తే ఏ కుటుంబాలు వినే పరిస్థితుల్లో ఉండవన్నమాట. అలాంటి పరిస్థితుల్లో ఇది ఏంటి అని అనేది నా ఉపాధ్యాయ సంఘాలుగా మేము నిరసనని తెలియజేశాము. తెలిసే తెలియజేస్తున్న సందర్భంలో కొంత గవర్నమెంట్ వెనక్కి తగ్గడం జరిగింది. ఇది ఎవరికైతే విల్లింగ్ ఉంటుందో వాళ్ళు మాత్రమే ఇది కొనసాగించండి, తీసుకోండి, ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, నిర్బంధం కాదు. ఖచ్చితంగా మీకు వెసులుబాటు ఉండి మీరు తీసుకోగలిగితేనే ఈ పీ ఫోర్ని లో నాలుగు కుటుంబాలని దత్తత తీసుకునే కార్యక్రమాన్ని చెయ్యండి అని చెప్పేసి ప్రభుత్వం కొంత తగ్గి ఆ వాళ్ళు ఇచ్చిన ఏదైతే ఆర్డర్స్ ఉన్నాయో వాటిని, ఆర్డర్స్ అంటే అది కూడా నోటి మాటగానేను ఇది చేయడం జరిగిందనమాట. ప్రస్తుతం అయితే టీచర్ల మీద నిర్బంధం లేదు. ఆ విల్లింగ్ ఉన్న ఏదైనా పార్టీ పరంగానో కొంత అనుకూలంగా ఉన్న వాళ్ళ ఎవరైనా కానీ వాళ్ళు మాత్రమే కొంత తీసుకొని ఉండొచ్చు, ఎవరైనా అక్కడక్కడ టీచర్లు. కానీ మాకైతే ప్రస్తుతం నిర్బంధం లేదు. భవిష్యత్తులో కూడా ఆ ఎందుకంటే టీచర్ సంఘాలుగా టీచర్లుగా కూడా ఆ గ్రామాలు పనిచేసే గ్రామాలలో పిల్లలకి అనేక విధాలుగా సహాయపడే టీచర్లు ఉన్నారు. పిల్లల్ని చదివించే, పేద పిల్లల్ని చదివించే టీచర్లు ఉన్నారు. వాళ్ళకి తోచినంత సహాయం వాళ్ళు చేసే పరిస్థితి ఉంటుంది. అది విల్లింగ్ గా చేయాలి కానీ నిర్బంధంగా ఆ కుటుంబాలని అప్లిఫ్ట్ చేయాలని చెప్పి ఏదో ఒక కార్యక్రమం పెట్టి దీని ద్వారా పేదరికాన్ని మొత్తాన్ని రూపుమాపుతాము అని చెప్పడం అనేది చాలా హాస్యాస్పదంగా కూడా మనకి కనిపిస్తా ఉంది. ఆ ఇది టీచర్స్ గా ప్రస్తుతం మేమైతే చాలా వెసులుబాటుగానే ఉన్నాము. మరి భవిష్యత్తులో ఏదైనా ప్రభుత్వం ఇలాంటిది మళ్ళీ మా మీద ప్రెషర్ పెడితే మాత్రం ఖచ్చితంగా మేము దాన్ని తిరస్కరించే పరిస్థితి అయితే ఉంటుందనేది. ఆ అయితే ఇక్కడ పేదవాళ్ళకి సహాయం చేయడంలో ఆ ఉద్యోగులుగా మేమేం వ్యతిరేకతగా లేము, అది కూడా మీరు గమనంలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఏంటి పేదవాళ్ళు అని నాలుగు కుటుంబాలను దత్తత తీసుకొని వాళ్ళని అప్లిఫ్ట్ చేయమంటే ఉపాధ్యాయులు ఎదురు తిరుగుతున్నారనేది సమాజంలోకి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని పేదవాళ్ళకి సహాయం చేయడానికో వాళ్ళ భవిష్యత్తుని లేదా వాళ్ళ యొక్క ఆర్థిక వెసులుబాటుని అప్లిఫ్ట్ చేయడానికి ఉపాధ్యాయులుగా మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాం. ఆ పిల్లలకి కూడా మేము అదే చెప్తుంటాం. మా పాఠశాలలో పేద పిల్లలు చదువుతారు, వెనుకబడిన కులాలు మతాలు ఉన్న పిల్లలు వస్తారు. వాళ్ళందరికీ కూడా మేము అదే చెప్తాం, మీకు అనేక అవకాశాలు ఉంటాయి, మీరు చదువుకుంటే మీ లైఫ్ బాగుంటుంది అనేది చెప్తాము. ఏ పిల్లవాడైనా సరే చదువుకి ఇబ్బంది కలిగిన పరిస్థితుల్లో ఆ పిల్లవాడికి సహాయం చేసే అనేక మంది టీచర్లు ఉన్నారు.
ఈ విధంగా పేద పిల్లలకి మేము మాకు కావాల్సినంత సహాయాన్ని, వాళ్ళకి కావాల్సినంత సహాయాన్ని మా ద్వారా మేము అందిస్తాము. పేదవాళ్ళకి మేము ఎప్పుడూ అండగానే ఉంటాము, వాళ్ళ తరఫునే మేము ఉంటాం. ఎందుకంటే పేదవా పేద పిల్లలే మా పాఠశాలకు వస్తూ ఉంటారు కాబట్టి, గవర్నమెంట్ పాఠశాలకు వచ్చే పిల్లలంతా కూడా పేద పిల్లలే కాబట్టి ఆ ఈ కార్యక్రమాన్ని మరి చంద్రబాబు గారు ఒక అవకాశంగా తీసుకొని పేదవాళ్ళని బాగుపరుస్తామంటే అందరము స్వాగతిస్తాము. ఎందుకనంటే సమాజంలో సమసమాజం కావాలనేది ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ గా మేము ఎప్పుడూ కూడా ఉంటాము. ఈ కులాలు, మతాలు, ఆర్థిక అంతరాలు ఉండకూడదనేది మనం ఎప్పుడూ కూడా అనుకుంటా ఉంటాం, దాన్నే పాటిస్తూ ఉంటాం కూడా.
Okay okay thank you Manjula.
దానికి ఖచ్చితంగా మేము ఫాలో అవుతా ఉంటాం.
Okay, అర్థమైంది.
అదే.
Thank you మంజుల గారు. నాగేంద్రనాథ్ గారు, ఇప్పుడు మీరు చెప్పండి, దీనికి ఉన్నటువంటి లీగల్ ఆస్పెక్ట్స్ చూస్తే మంజుల గారు చెప్పారు తాము క్లియర్ గా టీచర్స్ సైడ్ నుంచి అపోజ్ చేశామని. అయితే ఈ క్రమంలో ఇటువంటివి తీసుకురావడం అనేది లీగల్ గా ఒక వ్యక్తి యొక్క రైట్స్ ని, ఫ్రీడమ్ ని ఎక్కడైనా ఆ అడ్డుకునే విధంగా ఉంటాయా? దీనికి ఉన్నటువంటి లీగల్ ఆస్పెక్ట్స్ గురించి చెప్పండి.
నమస్కారం అమ్మా.
ఓకే.
ఈ P four కార్యక్రమం అనేది ఎవరి ముఖ్యంగా ఉద్యోగస్తుల మీద బలవంతంగా రుద్దడానికి వీల్లేదమ్మా. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు ఏ పనులకైతే నియమితులయ్యారో వాటి మీదనే ప్రభుత్వం దృష్టి పెట్టి ఆ యొక్క పనులు సక్రమంగా జరుగుతున్నదే చూసుకోవాలి. అంతకుమించి వాళ్ళు ఏదో ఫ్యాన్సీ ఐడియాస్ డెవలప్ చేసి ఆ ఫ్యాన్సీ ఐడియాస్ ఇంప్లిమెంటేషన్ కోసము ప్రభుత్వ ఉద్యోగులు ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే ఉండదు. ఏ చట్టం కూడా వాళ్ళ ఒప్పుకోదు ఇటువంటి యొక్క విధానాలను. ముఖ్యంగా ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్ లో ఉంటే ప్రభుత్వ ఉద్యోగులను వాళ్ళ విధి నిర్వహణ కాకుండా వేరే విషయాలకు వినియోగించుకోవచ్చు. అటువంటిది ఈ పేదరిక నిర్మూలన అనేది ఏదో ఒక కార్యక్రమం టేకప్ చేసి దానిని అందరూ కూడా ఆచరించాలనేది అనేది చట్టపరంగా ఆమోదయోగ్యం కాదు. ఇప్పుడు మేడం చెప్పారు, మంజుల గారు చెప్పారు, టీచర్స్ లో ఎంత వ్యతిరేకత వచ్చింది అనే విషయము. అదే అదే విధంగా ఇప్పుడు ఈ రేషన్ డీలర్స్ ను ఒత్తిడి చేస్తున్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఇద్దరిని దత్తు తీసుకోవాలా.
అసలు రేషన్ డీలర్స్ కు వాళ్ళ వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో ఇటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ మీద బలవంతంగా రుద్దడం అనేది చాలా బాధాకరమైన విషయము. వాళ్ళలో కూడా ఈ విషయంలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అసలు రేషన్ కార్డ్స్ తీసుకునే వాళ్ళను ఎంతో మంది కార్లలో వచ్చి రేషన్ కార్డ్స్ తీసుకుంటున్నారు. ఆ రేషన్ బియ్యం ఈ రోజు కూడా తిరిగి మళ్ళీ ఒక పెద్ద స్కామ్ గా జరుగుతుంది. అటువంటి వాటిని కరువు చేయకుండా ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆ విషయంలో P four implement చేయండి అని ఒత్తిడి తీసుకురావడము సరైన విధానం కాదు. ఇటీవల మీరు చూశారు, జూన్ జూలైలో ఇంటర్నేషనల్ యోగా డే అని చెప్పి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పేరు నమోదు కావాలని చెప్పి ఒక ఒక ఫ్యాన్సీ ఐడియా డెవలప్ చేసి ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా ఆ కార్యక్రమంకే మళ్లించినారు. వాళ్ళు చేయాల్సిన పనులు పక్కన పెట్టి ఇటువంటి కార్యక్రమాల మీదకి ప్రభుత్వ యంత్రాంగాన్ని డైవర్ట్ చేస్తే సామాన్య పౌరుడు వాళ్ళ పనుల కోసం ప్రభుత్వ ఆఫీసుకు పోతే పనులు అవుతున్నాయా కాదా కూడా చూడాలి కదా. మరి ఆ ఆ విషయంలో యోగాంధ్ర యోగాంధ్ర అనే విషయంలో జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు వాళ్ళు పిక్నిక్ల మాదిరి ఒక్కొక్క చోటికి పోయి యోగా చేసుకోవడము, కార్యక్రమాలు చేసుకొని అసలు ప్రభుత్వం పరంగా చేయాల్సిన పనులన్నీ ఏమి చేయలేదు. ఇది వాస్తవంగా జరిగిన విషయం. ఇప్పుడు ఈ P four కార్యక్రమం అని చెప్పి ఇది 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 బలవంతంగా ఎవరి మీద మోపడానికి వీలు లేదమ్మా. చట్టం అయితే ఒప్పుకోదు ఇటువంటి వాటికి. ఇప్పుడు టీచర్లు ఉన్నారు, వాళ్ళు సమయానికి స్కూళ్ళకు పోతున్నారా, పాఠాలు చెప్తున్నారా, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, ఉత్తీర్ణత ఎలా ఉంది, ఇటువంటి వాటి మీద దృష్టి పెట్టి వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ బేరీజ్ వేసుకొని ఆ యొక్క దాన్ని డెవలప్ చేయడం ప్రయత్నం చేయాలి.
Thank you
కానీ వాళ్ళ మీద ఇప్పుడు ఇప్పటికే ఈ ఆన్లైన్ ప్రోగ్రామ్స్ అది అని చెప్పి వాళ్ళ మీద కొద్దిగా బరువు బాధ్యతలు పెంచినారు. అవి కాక మరి ఇటువంటి యొక్క మోపడము కరెక్ట్ కాదు.
thank you Nagendranath గారు. మంజుల గారు, మీరు చెప్పండి. మీరు చెప్పారు ఇదైతే కంప్లీట్ గా ఉపాధ్యాయులు అంగీకరించే పరిస్థితిలో లేరని. మీరు ఎకనామికల్ గా అన్ని బ్యాక్గ్రౌండ్స్, అందరి కైండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ని, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ని అబ్జర్వ్ చేస్తుంటారు కాబట్టి if you are given a chance, P ఫోర్ని లేకపోతే బంగారు కుటుంబాలు దత్తతని ఇంకొక ఫామ్ లో మాడిఫై చేసి టీచర్స్ సపోర్ట్ చేయగలరు అనుకుంటే మీరు ఎటువంటి ఐడియాస్ ప్రపోజ్ చేస్తారు? మీరు ఇందాక అన్నారు మనం ఇప్పుడు వాళ్ళు చెప్తే మన మాట వినే పరిస్థితిలో ఉంటారా అని. ఇప్పుడు ఇది చెప్పే ఈ ఫ్యాన్సీ ఐడియా కాకుండా ఇంప్లిమెంట్ అయ్యేటువంటి ఇంకేమన్నా ఆలోచనలు ఉన్నాయా?
ఇంకేమైనా ఆలోచన అంటే జనరల్గా పేదవాళ్ళకి ఆల్రెడీ సంక్షేమ పథకాలు అందిస్తా ఉన్నారు వాళ్ళకి ఆర్థికంగా. అయితే ఇందాక సార్ మాట్లాడేటప్పుడు కూడా ఒక మాట అన్నారు, ఈ రోజున ఆ రేషన్ కార్డులో రేషన్ బియ్యం తీసుకోవడానికి కార్డులో వచ్చి వెళ్ళే వాళ్ళు ఉన్నారని కూడా అది వాస్తవం, ట్రూ అన్నమాట. వైట్ రే వైట్ కార్డ్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, అవసరం లేని ఎవరైతే నిజంగా పేదరికంలో ఉన్నారో వాళ్ళ వరకు నిజాయితీగా వాళ్ళకున్న అవకాశాలని అందుకుంటూ, ఎవరైతే ఆర్థికంగా వెసులుబాటు ఉందో వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఏవైతే రేషన్ వైట్ రేషన్ కార్డులు కావచ్చు లేదా సంక్షేమ పథకాలు కావచ్చు, ఇప్పుడు అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా గవర్నమెంట్, ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా వదులుకొని సమాజంలో ఒక మార్పు అయితే వస్తే అప్పుడు కొంత ఈ పేదవా నిజమైన పేదవాళ్ళకి న్యాయం జరుగుతుంది. అప్పుడు వాళ్ళ లైఫ్ కొంత మెరుగుపడడానికి, ఆర్థికంగా వాళ్ళకి వెసులుబాటు రావడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. అది ప్రభుత్వాలు ఆలోచన అనేది ఆచరణలో గ్రౌండ్ లెవెల్ నుంచి చిత్తశుద్ధితో జరగాల్సిన పరిస్థితి. అంతేగాని ఇది ఆర్భాటాలకు ఆ లేదా ఏదైనా ఒక అంశాన్ని పక్కదోవ పట్టించే విధంగా ఉండే ఈ పీ ఫోర్లు ఇలాంటి కార్యక్రమాలే కానీ అవి నిజాయితీగా నిజంగా పేదవాళ్ళకి వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి ఉపయోగపడే కార్యక్రమాలు అయితే కాదు ఇవి. పేదవాళ్ళకి సహాయం చేయాలంటే మెరుగైన విద్యను అందించాలి. మెరుగైన విద్య, ఉచిత విద్యని, విద్యా వైద్యాన్ని ఉచితంగా అంది అందిస్తే ఆ ఎక్కువ మంది పిల్లలు చదువుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్ గా ఉద్యోగాల్లోకి వెళ్ళి వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితుల్ని పెంపొందించుకునే అవకాశం కూడా ఉంటుంది. కానీ అవేమీ చేయకుండా ఈ రోజున ఇంగ్లీష్ మీడియం అనేది ఒకటి ప్రవేశపెట్టి చాలా మంది పిల్లలు డ్రాప్ అవుట్ అవడానికి అత్యవసర చదువులు చదువుకోవటం వరకే ఉపయోగపడుతున్నాయి. మాతృభాషలో విద్యా విధానం ఉండాలనేది అనేక మంది చెప్తా ఉన్నారు. అలాగా మాతృభాషలో విద్యా విధానం అంటే ఉంటే పిల్లలకి ఆ విద్య సంపూర్ణంగా అందుతుంది. అన్ని అంశాల్లో వాళ్ళు మెడు మెడుకోలు నేర్చుకుంటారు, నైపుణ్యాన్ని పెంపొందించుకుంటారు. తద్వారా మంచి మంచి ఉద్యోగాల్లోకి పేద పిల్లలు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా గవర్నమెంట్ జాబ్స్ అనేవి కూడా ఎక్కువగా ప్రొవైడ్ చేస్తే ఎట్లనో వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది పేదలకి, ఆ ఎక్కువగా ఎకనామికల్ గా కూడా బ్యాక్వర్డ్స్ వాళ్ళకి కూడా ఉపయోగపడే విధంగా ఇలాంటి జాబ్స్ అనేది ఎక్కువగా ఇస్తే అప్పుడు ఆటోమేటిక్ గా వాళ్ళ జీవితాలు అనేవి మెరుగుపడతాయి. ఆర్థికంగా కూడా వాళ్ళు అప్లిఫ్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. అవి చెయ్యాలి. కానీ ఏదైతే ఒక నలుగురిని మనం దత్తత తీసుకోవడం వలన వాళ్ళ జీవితం మొత్తం మారిపోయిద్ది అని అనేది ఇది ప్రచార ఆర్భాటాలు తప్పితే వాస్తవ పరిస్థితులుగా వాస్తవంగా పేదవాళ్ళని ఆ ఆర్థికంగా వెసులుబాటించే కార్యక్రమాలు అయితే కావు. అవన్నీ కావాలి.
Thank
సమాజం మెరుగ్గా ఉండాలి అంటే విద్యని, వైద్యాన్ని ఉచితం చేయాలి. మాతృభాషలో ఆ పిల్లవాడు చదువుకునే అవకాశం కలిగిస్తే ఆటోమేటిక్గా వాడు ఆ సబ్జెక్ట్ లో నైపుణ్యాన్ని పెంపొందించుకొని మంచి ఉద్యోగం కి వెళ్తారు. ప్రతి కుటుంబము, ప్రతి పిల్లవాడు బాగా చదువుకొని ఉద్యోగం చేసే పరిస్థితికి తీసుకురావాలి. అప్పుడు మాత్రమే ఆ పేదరికం అనేది రూపుమాపబడుతుంది. కానీ ఇలాంటి కార్యక్రమాల వలన అయితే కాదనేది మా ఒపీనియన్.
thank you మంజుల గారు. నాగేంద్రనాథ్ గారు, ఇది చెప్పండి, ఒకవేళ గవర్నమెంట్ ఇట్లాంటివి తీసుకొచ్చి ఆ స్ట్రిక్ట్ ఆర్డర్స్ చేస్తే యాజ్ సిటిజన్స్ గా వాళ్ళకి ఆ పొజిషన్ లేక ఎఫోర్డ్ చేయలేకుండా ఉంటే వాళ్ళు న్యాయ న్యాయస్థానాల్ని ఆశ్రయించవచ్చా? వాళ్ళకి ఎటువంటి స్కోప్ ఉంటుంది ఒకవేళ నిజంగా ఈ స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలని వస్తే?
డెఫినెట్ గా డెఫినెట్ గా అమ్మా. ఇప్పుడు ఒక టీచర్స్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎవరు ఎనీ గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళ నేచర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ డ్యూటీస్ కాకుండా వేరేవి without any legal background force చేస్తే, ఎన్ఫోర్స్ చేస్తే ఖచ్చితంగా they can approach the court of law. అది డెఫినెట్ గా it will be overruled also, it won't stand. అది వాళ్ళ వాళ్ళ నామ్స్ ప్రకారం ఉండాల్సిందే కష్టం.
Thank you Nagendranath గారు. ఓవరాల్ గా చర్చ ముగింపుకు వచ్చాము. ఈ టాపిక్ గురించి ఓవరాల్ గా ఏమనుకుంటున్నారో మీరిద్దరు కన్క్లూడ్ చేయండి, దాంతో చర్చను ముగిద్దాం. ముందు మంజుల గారు మీరు కన్క్లూడ్ చేయండి.
మంచి అంశాన్ని మీరు ప్రజలకు అందించే అవకాశం ఒకటి ఉంది. తర్వాత మీరు అడిగిన రెండో క్వశ్చన్ కూడా ఇంకా ఏదైనా కార్యక్రమాలు చేస్తే మనకి పేదవాళ్ళు వాళ్ళ జీవితాలను మెరుగుపరుచుకునే అవకాశం కలిగి కలుగుతుందా అనేది కూడా అడిగారు.
రచన గారు.
ఇక కొంచెం ఆలోచించే విధంగా ఈ ప్రోగ్రామ్ ఉంది. ప్రజెంట్ గా ఉన్న సిచ్యువేషన్ లో ఏది మంచి ఏది చెడు అనేది వ్యూవర్స్ కి అందించే అవకాశం ఉన్న విధంగా ఉందనేది కూడా నా అభిప్రాయం.
Thank you మంజుల గారు. నాగేంద్రనాథ్ గారు మీరు కన్క్లూడ్ చేయండి.
డెఫినెట్ గా అమ్మా, మంచి కార్యక్రమం, మంచి సబ్జెక్ట్ మీరు తీసుకున్నారు. గవర్నమెంట్ గ్రహించాల్సింది ఏమిటంటే విద్య, వైద్యము ఈ రెండు ఉచితంగా అందించగలిగితే పేదరికము ఆటోమేటిక్ గా దానంతకదే కనుమరుగవుతుందమ్మా. అంతేగాని వాళ్ళకు వచ్చిన ఫ్యాన్సీ ఐడియాస్ ను ప్రజల మీద రుద్దడం అంత మంచిది కాదు.
Thank you Nagendranath గారు, మంజుల గారు, ఇంత ఎడ్యుకేటివ్ అండ్ ఇన్ఫర్మేటివ్ డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇంతటితో ఈ చర్చను ముగిద్దాం.